కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రచించినటువంటి సత్యహరిశ్చంద్రీయము నాటకం నుండి తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతి ఈ పద్యం ఇప్పుడు నేను శివరంజని రాగంలో పాడుతున్నాను. ఈ పద్యం పాడాలని యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసిన వీడియోల కింద కోరడం జరిగింది ఒకరు. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యాన్ని నేను పాడడం జరుగుతున్నది. ఇక ఈ పద్యం ఏ సందర్భంలోనిదంటే, హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని యొక్క రుణం తీర్చుకోవడానికి వేరొక మార్గం ఏమీ లేక తన భార్యను దాసిగా విక్రయించింటాడు కాలకౌశికునికి. అలా విక్రయించినప్పుడు ఆమె చివరిగా తన భర్త అయినటువంటి హరిశ్చంద్రుని యొక్క ఆశీస్సులు అనుమతి తీసుకొని బయలుదేరేటప్పుడు హరిశ్చంద్రుడు తన భార్యకు చెప్పేటువంటి పద్యం ఇది. దేవి, రాణివాసంపు భోగ భాగ్యములకుంజడి నూతనముగా దాసికావృత్తి అవలంబింపబోవుచున్న నీకు కొన్ని వాక్యములు చెప్పెదను, సావధాన చిత్తురాలవై ఆకర్ణింపుము దేవి. తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, తద్దంపతుల్గాక నీకిలా నీవే మరపాటు సెందకు సుమీ ఈ విప్రసేవా కృతిలో తొలి నీ వందిన భోగ భాగ్యములయందు, తొలి నీ వందిన భోగ భాగ్యములయందు చిత్తము నిల్పకే. తలలో తలలో నాలుకగా మెలంగుము నెలంతా పిన్నలం పెద్దలం. ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, హరిశ్చంద్రుడు తన భార్యతో చెప్తున్నటువంటి మాటలు, తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతి తద్దంపతులు కాక నీకిలా, అంటే నీకు ఇక ముందు తల్లిదండ్రులంటూ ఇంకా ఎవరూ లేరు, ఆ దంపతులే నీకు తల్లిదండ్రులు ఇక నుంచి అని. నీవేమరపాటు చెందకు సుమి ఈ విప్ర సేవాకృతిని, అంటే ఈ విప్ర సేవాకృతి అంటే ఈ విప్రులు అంటే బ్రాహ్మణులు, ఈ బ్రాహ్మణుల యొక్క సేవలో నీవు ఏమరపాటు అంటే అజాగ్రత్త వహించకు అని. తొలి నీ వందిన భోగభాగ్యముల యందు చిత్తమున్ నిల్పకే, అంటే నీవు అంటే గడిచిపోయిన జీవితంలో నువ్వు అనుభవించినటువంటి భోగభాగ్యములను నీ మనస్సులో ఆ భావనను ఇక ముందు నుంచి ఉంచుకోవద్దు. అంటే నేను ఒక రాణిని కదా, నేను భోగభాగ్యాలు అనుభవించినాను కదా అన్న భావన నీ మనసులోంచి ఇంకా తీసేయి, రానీయకు అని. తలలో నాలుకగా మెలంగుము, అంటే తలలో నాలుకగా అంటే చాలా ముఖ్యురాలవై, ఎంతో ముఖ్యమైన దానిగా, మెలంగుమంటే నడుచుకొనుము. నెలంతా అంటే నెలంతా అంటే స్త్రీని తన భార్యను సంబోధించే పదము. పిన్నలన్ పెద్దలన్, నెలంతా పిన్నలన్ పెద్దలన్, నెలంతా అన్నది తన భార్యని సంబోధించే ఒక పదం. ఇక పిల్లలకు పెద్దలకు చాలా ప్రాముఖ్యురాలవై అంటే ఇష్టమైన దానిగా, చాలా మంచిదానిగా మెలంగుతూ ఉండు అని తన భార్యకు హరిశ్చంద్రుడు చెప్తున్నటువంటి పద్యం యొక్క భావం. నేను వివరించినటువంటి పద్యం యొక్క భావంలో ఎక్కడైనా తప్పుగా వివరించింటే పండితులు పెద్దలు తెలిసిన వారు క్షమించి తెలియజేయవలసిందిగా ప్రార్థన.